క్లీన్ స్వీప్ అయిపోయిన ఫైర్ స్ట్రోమ్. ఆ ఫైర్ స్ట్రోమ్ వెళ్ళిపోతుంది, మీకు గొప్ప డేంజరు, మంటలు వచ్చేసి మీకు పేలిపోతే అది ఇది అని bigg boss గొప్ప తెగ భయపెట్టేసిండు. ఏటైంది? ఫైర్ ఆగిపోయింది అక్కడ. లోపల ఉన్న వాళ్ళు అసలైన ఫైరు, ఆ ఫైర్కి ఫైర్ తట్టుకోలేకపోయింది. సారీ, లోపల ఫైర్ కాదు నీరు హారిపేసారు మొత్తం. ఆహా, ఏ వరుసగా ఇగో శనివారం ఎపిసోడ్లు వచ్చేసి nikhil వెళ్ళిపోండు. ఇప్పుడు ఆదివారం ఎపిసోడ్, ఆదివారం ఎపిసోడ్లో గౌరవం గుప్తంగా, అవునండి మొత్తాన్ని గౌరవ్ గుప్తా నిల్చొని మైక్ పట్టుకొని bigg boss భరణి గారు ఫేక్, సంజన గారు ఫేక్, అసలు ఈ ఆట ఏమవుతుందా, ఇదవుతుందా అదవుతుందా అనుకుని అబ్బాయి ఏదో తెగ చెప్తుండు. అయితే ఏంటంటే తనకు వచ్చి రాని తెలుగుతో పాపం చెప్తుండు, కానీ బిగ్ బాస్కి ఏం అర్థం కాక అబ్బాయి నువ్వు అలా కాదు కానీ బయటికి వెళ్ళిపోచ్చి ఏదో ఫేస్ టు ఫేస్ కూకొని మాట్లాడేసుకుందాం అని చెప్పేసి పిలిచాడు. అబ్బాయి స్టేజ్ ఎక్కిపోయాడు. మరి నాగార్జున గారితో మాట్లాడేసాడు. రాత్రికి ఇంకో స్టేజ్ ఎక్కుతాడు, బుజ్జిలో కూర్చుని ఏదో బుజ్జి బుజ్జిగా గుజ్జు బుజ్జిగా మాట్లాడేస్తాడు వచ్చి తెలుగులో. మరి శివాజీ గారితో ఎలా మాట్లాడతాడో చూడాలి. అందుకని ఇంకా మొత్తానికి ఆరో ఫైవ్ స్ట్రమ్ ఆరిపోయింది. మొత్తానికి ఫైవ్ స్ట్రమ్ లేకుండా ఇల్లంతా స్వీప్ అయిపోయింది.